ఎపిసోడ్ ఇరవై మూడు. యెషయా గ్రంథం, క్రీస్తు యొక్క భవిష్యత్తు ప్రవచనం. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని ఇరవై మూడవ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం పరమగీతాల గ్రంథం నుండి వివాహ ప్రేమ యొక్క పవిత్రతను మరియు క్రీస్తు తన సంఘం పట్ల ఉన్న లోతైన ప్రేమను తెలుసుకున్నాం. ఈ రోజు మనం చూడబోయే యెషయా గ్రంథం బైబిల్లోని గొప్ప ప్రవచన పుస్తకాలలో ఒకటి. దీనిని చిన్న బైబిల్ అని కూడా అంటారు, ఎందుకంటే ఇందులో బైబిల్లో ఉన్న రక్షణ ప్రణాళిక అంతా దాదాపు కనపడుతుంది. యెషయా గ్రంథం ఒక ప్రవచన నిధి. ఇది ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు మరియు అన్ని దేశాలకు సంబంధించిన దేవుని సందేశాలను కలిగి ఉంది. ఈ పుస్తకం ఒక శిక్ష సందేశం నుండి ఆశ మరియు రక్షణ సందేశం వరకు సాగుతుంది. రచయిత మరియు వ్రాయబడిన కాలం. ఈ పుస్తక రచయిత యెషయా ప్రవక్త. ఇతడు యూదారాజులైన ఉజ్జియా, యోతాము, ఆహాజు మరియు హిజ్కియా కాలంలో ప్రవచించాడు. యెషయా ప్రవచనాలు క్రీస్తును పూర్వం ఏడు వందల నలభై నుండి ఆరు వందల ఎనభై సంవత్సరాల మధ్యకాలంలో చెప్పబడ్డాయి. పుస్తక ఉద్దేశ్యం: న్యాయం మరియు తీర్పు. ఇశ్రాయేలు ప్రజల పాపాలకు దేవుని తీర్పు తప్పదని హెచ్చరించడం. ఆశ మరియు ఓదార్పు. దేవుడు తన ప్రజలను శిక్షించినప్పటికీ ఆయన వారిని క్షమిస్తాడని, పునరుద్ధరిస్తాడని ఆశనివ్వడం. క్రీస్తును గూర్చిన ప్రవచనాలు. క్రీస్తు యొక్క జననం, ఆయన పరిపాలన, ఆయన శ్రమ మరియు ఆయన రాకడ గురించి వివరంగా ప్రవచించడం. అధ్యాయాల వారీగా లోతైన వివరణ. భాగం ఒకటి. యూదా మరియు యెరూషలేముపై తీర్పు. అధ్యాయాలు ఒకటి నుండి పన్నెండు. అధ్యాయం ఒకటి. పాపం మరియు పశ్చాత్తాపం. యెషయా యూదా ప్రజల పాపాలను గురించి మాట్లాడతాడు. దేవుడు వారిని కుమారుల వలె పెంచుకుంటే వారు దేవునికి అవిధేయులయ్యారని, ఆయనకు విరోధంగా తిరిగారని చెబుతాడు. వారి బలులు పండుగలు దేవునికి ఇష్టంలేదని అంటాడు. కాని వారు పశ్చాత్తాపపడితే వారి పాపాలు ఎర్రనివిగా ఉన్నా మంచువలే తెల్లగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తాడు. ఇది దేవుని కనికరాన్ని సూచిస్తుంది. అధ్యాయాలు రెండు నుండి ఐదు. యెరూషలేముపై తీర్పు. యెషయా యూదా ప్రజల అహంకారాన్ని గురించి, వారి విగ్రహారాధనను గురించి ప్రవచిస్తాడు. దేవుని తీర్పు రోజు వస్తుందని, ఆ రోజున ప్రజలందరూ దేవుని ముందు భయంతో వణుకుతారని చెబుతాడు. దేవుడు వారిని ద్రాక్షతోటతో పోల్చి వారు మంచి ఫలాలు కాకుండా పుల్లని ఫలాలు కాశారని చెబుతాడు.
అధ్యాయం ఆరు యెషయా పిలుపు. ఈ అధ్యాయం యెషయా ప్రవక్తగా ఎలా పిలువబడ్డాడో వివరిస్తుంది. యెషయా దేవుని మహిమను చూసి తాను అశుద్ధమైన పెదవులు గలవాడినని ఒప్పుకుంటాడు. అప్పుడు దేవుని దూత ఒక నిప్పు కణాన్ని అతని పెదవులకు తాకించి అతన్ని పవిత్రపరుస్తాడు. యెషయా నేనున్నాను, నన్ను పంపుము అని అంటాడు. ఇది దేవుని పిలుపుకు విధేయతను సూచిస్తుంది. అధ్యాయాలు ఏడు నుండి తొమ్మిది ఇమ్మానుయేలు ప్రవచనం. ఈ అధ్యాయాలు ఆహాజు రాజు కాలంలో యెషయా ప్రవచించిన ప్రవచనాలను వివరిస్తాయి. ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటుందని, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారని ప్రవచిస్తాడు. ఇది క్రీస్తును పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం క్రీస్తు జననం గురించి చెప్పబడిన గొప్ప ప్రవచనం. యెషయా తొమ్మిది ఆరు నుండి ఏడులో ఒక కుమారుడు మనకివ్వబడతాడని, ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడైన తండ్రి, సమాధానకర్తయైన అధిపతి అని పేరు పెట్టబడతాడని చెబుతాడు. ఇది క్రీస్తు యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది. అధ్యాయాలు పది నుండి పన్నెండు శిక్ష తరువాత రక్షణ. యెషయా అష్షూరు దేశంపై దేవుని తీర్పును వివరిస్తాడు. కాని చివరికి దేవుడు తన ప్రజలను రక్షిస్తాడని చెబుతాడు. యెషయా మొద్దు నుండి ఒక చిగురు పుట్టును అని ప్రవచిస్తాడు. ఇది దావీదు వంశం నుండి క్రీస్తు వస్తాడని సూచిస్తుంది. ఈ అధ్యాయాలు దేవుని దయను మరియు ఆయన రక్షణను గురించి వివరిస్తాయి. భాగం రెండు అన్యదేశాలపై తీర్పు. అధ్యాయాలు పదమూడు నుండి ఇరవై ఏడు. అధ్యాయాలు పదమూడు నుండి ఇరవై మూడు. యెషయా బబులోను, అష్షూరు, ఐగుప్తు, మోయాబు, సిరియా మరియు ఇతర దేశాలపై దేవుని తీర్పును వివరిస్తాడు. ఇది దేవుడు కేవలం ఇశ్రాయేలుకే కాదు, కాని ప్రపంచమంతటిపై అధికారం కలిగి ఉన్నాడని చూపిస్తుంది. అధ్యాయాలు ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. ఈ అధ్యాయాలు లోకంపై దేవుని అంతిమ తీర్పు గురించి మాట్లాడతాయి. ఈ తీర్పు తరువాత దేవుడు తన ప్రజలను రక్షిస్తాడని మరియు వారికి శాశ్వతమైన ఆశీర్వాదాలను ఇస్తాడని చెబుతాడు. మరణాన్ని ఆయన నిత్యం నాశనం చేస్తాడు అని ప్రవచిస్తాడు. భాగం మూడు యూదా పాపం మరియు రక్షణ. అధ్యాయాలు ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఐదు. అధ్యాయాలు ఇరవై ఎనిమిది నుండి ముప్పై మూడు. యెషయా యూదా ప్రజలు దేవునిపై ఆధారపడకుండా ఐగుప్తుపై ఆధారపడటం వల్ల దేవుని శిక్ష వస్తుందని హెచ్చరిస్తాడు. దేవుడు ఒక బలమైన రక్షకుణ్ణి పంపి తన ప్రజలను రక్షిస్తాడని చెబుతాడు. ఈ అధ్యాయాలు ప్రజల అవిధేయతను మరియు దేవుని ఓర్పును వివరిస్తాయి. అధ్యాయాలు ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు. ఈ అధ్యాయాలు దేవుని రాకడను గురించి వివరిస్తాయి. ఆ సమయంలో అరణ్యం ఒక అందమైన తోటగా మారుతుందని, కుంటివారు దూకుతారని, గుడ్డివారు చూస్తారని, చెవిటివారు వింటారని ప్రవచిస్తాడు. భాగం నాలుగు హిజ్కియా రాజు మరియు దేవుని రక్షణ. అధ్యాయాలు ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. అధ్యాయాలు ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది.
ఈ అధ్యాయాలు హిజ్కియా రాజు జీవితంలో జరిగిన చారిత్రక సంఘటనలను వివరిస్తాయి. అష్షూరు రాజు సన్హెరీబు యూదా దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు హిజ్కియా దేవునిపై నమ్మకముంచాడు. దేవుడు ఒకే రాత్రిలో అష్షూరు సైన్యాన్ని నాశనం చేసి యూదాను రక్షించాడు. ఇది దేవుని శక్తిని మరియు ఆయన ప్రార్థనలకు ఎలా సమాధానమిస్తాడో చూపిస్తుంది. భాగం ఐదు. ఆశ మరియు ఓదార్పు. అధ్యాయాలు నలభై నుండి యాభై ఐదు. అధ్యాయం నలభై. నా ప్రజలను ఓదార్చండి అనే మాటతో ఈ భాగం మొదలవుతుంది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఓదార్పు మరియు ఆశను ఇస్తానని వాగ్దానం చేస్తాడు. యెహోవా యొక్క శక్తి గురించి వివరిస్తాడు. అధ్యాయాలు నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది. ఈ అధ్యాయాలు దేవుని యొక్క శక్తిని, ఆయన ప్రపంచంపై అధికారాన్ని వివరిస్తాయి. దేవుడు తన ప్రజలను వారి చెరనుండి రక్షిస్తానని, వారిని తిరిగి తన వైపుకు తీసుకొస్తానని వాగ్దానం చేస్తాడు. అధ్యాయాలు నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. ఈ అధ్యాయాలు క్రీస్తు గురించి లోతైన ప్రవచనాలను కలిగి ఉన్నాయి. ముఖ్యంగా యెషయా యాభై మూడులో ఒక దాసుడు మన పాపాల కోసం బాధపడతాడని, మన అపరాధాల కోసం గాయపడతాడని ప్రవచిస్తాడు. ఇది క్రీస్తు యొక్క శ్రమలను, ఆయన మరణాన్ని మరియు ఆయన పునరుత్థానాన్ని వివరిస్తుంది. భాగం ఆరు. భవిష్యత్తు ఆశీర్వాదాలు. అధ్యాయాలు యాభై ఆరు నుండి అరవై ఆరు. అధ్యాయాలు యాభై ఆరు నుండి అరవై ఆరు. ఈ అధ్యాయాలు దేవుడు తన ప్రజలకు శాశ్వతమైన ఆశీర్వాదాలను ఇస్తాడని చెబుతాయి. ఆయన కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని సృష్టిస్తాడని, ఆ స్థలంలో సమాధానం, ఆనందం ఉంటుందని చెబుతాడు. ఈ భాగంలో చివరికి దేవుడు తన ప్రజలను రక్షించి వారికి శాశ్వతమైన రాజ్యమిస్తాడని యెషయా ప్రవచిస్తాడు. మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, యెషయా గ్రంథం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఒకటి. దేవుని వాగ్దానాలు నమ్మదగినవి. యెషయా గ్రంథంలో క్రీస్తు గురించి ఉన్న ప్రవచనాలు అక్షరాలా నెరవేరాయి. ఇది దేవుని వాగ్దానాలు ఎప్పుడూ నమ్మదగినవి అని చూపిస్తుంది. మనం ఆయనపై నమ్మకం ఉంచాలి. రెండు. పాపం దేవుని నుండి వేరుచేస్తుంది. మన పాపాలు మనల్ని దేవుని నుండి వేరుచేస్తాయి. పశ్చాత్తాపం ద్వారా మాత్రమే మనం ఆయనతో తిరిగి సమాధానం పొందగలం. మూడు. క్రీస్తు మన రక్షకుడు. యెషయా యాభై మూడులో ఉన్న ప్రవచనం క్రీస్తు మన పాపాల కోసం శిలువపై మరణించాడని చూపిస్తుంది. ఆయన మన పాపాల కోసం బాధపడ్డాడు. నాలుగు. దేవుడు సార్వభౌమాధికారి. యెషయా ప్రపంచ దేశాలపై దేవుని తీర్పు గురించి ప్రవచించాడు. ఇది దేవుడు ఈ లోకమంతటిపై అధికారం కలిగి ఉన్నాడని చూపిస్తుంది. ఐదు. ఆశ నిత్యం జీవిస్తుంది. కష్టాలలో ఉన్నప్పుడు కూడా మనం దేవునిపై ఆశను ఉంచుకోవాలి. ఆయన మనల్ని ఓదార్చి రక్షిస్తాడు.
ఈ రోజు మనం యెషయా గ్రంథం నుండి దేవుని గొప్ప రక్షణ ప్రణాళికను మరియు క్రీస్తు యొక్క రాకడ గురించి ఉన్న ప్రవచనాలను తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని ఇరవై నాలుగవ పుస్తకం యిర్మీయా గ్రంథం, the book of Jeremiah గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం కన్నీటి ప్రవక్త యొక్క జీవితాన్ని మరియు ఇశ్రాయేలుపై దేవుని తీర్పు గురించి వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా Daiva Sannidhi Prayer House YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.